నమస్తే. చూసారా, నేను ఇక్కడ uppal లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ లో నా క్లోజ్ ఫ్రెండ్ ఉంటుంది, వాళ్ళ ఇంటికి వచ్చాను నేను. మేమిద్దరం చాలా క్లోజ్ ఫ్రెండ్స్. తన ఇల్లు, అపార్ట్మెంట్ అన్ని మీకు చూపిస్తానండి. ముందుకి పార్క్ బాగుంది, ఇక్కడ జిమ్ ఉంది, అట్లాగే స్విమ్మింగ్ పూల్ ఉంది. చాలా బాగుందండి. గ్రేటర్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి ఇల్లులన్నీ. వీళ్ళకి చుట్టూ వాకింగ్ ట్రాక్ కూడా ఉందండి. ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ సర్కిల్ అది చాలా బాగుంది అపార్ట్మెంట్ అంతా. చూసారా ఎంత బాగుందో, రోడ్డు పక్కన ఉంది, ఏషియన్ థియేటర్ పక్కని, జూడియో అన్ని దగ్గర మెయిన్ రోడ్ పక్కకు ఉందండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చానండి, సర్ప్రైజ్గా వచ్చాను. తనకు నేను చెప్పలేదు, సర్ప్రైజ్ చేద్దామా? చాలా క్లోజ్ ఫ్రెండ్, ఇద్దరమే మంచి కలిసి సినిమాలకు అట్లా వెళ్ళేవాళ్ళమే. మంచి లైక్
హాయ్ రేవతి, ఏం సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు? హాయ్.
నేను వస్తానని అనుకోలేదు కదా నువ్వు.
ఓ సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు,
నేను వస్తానని అనుకోలేదు, వచ్చాను.
నిజంగానే అనుకోలేదు.
రండి, ఇల్లు చూపిస్తారండి.
ఏంటి ఎలా ఉన్నా, బాగున్నావా? ఏం చెప్ప పెట్టుకొచ్చావు?
ఉండకూడదు, నీ వీడియో చూపించాలనే వచ్చాను నేను. మనం ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పు, మేమిద్దరం ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అంటే
మా ఫ్రెండ్ పిల్లలు, మా పిల్లలు.
నర్సరీ నుంచి ఒకే స్కూల్లో చదువుకునే వాళ్ళు. అప్పుడు పరిచయం అయిన ఫ్రెండ్షిప్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక చక్కగా వాళ్ళకి తెలియకుండా ఎన్ని సినిమాలు చూసేవాళ్ళం. మార్నింగ్ షో సినిమాకి వెళ్ళిపోయే వాళ్ళం. చక్కగా వచ్చి కామ్గా చీరలన్నీ మడతలు పెట్టి దాచేసేవాళ్ళం. పిల్లలు వచ్చి ఎక్కడ ఈ చీరలు మమ్మీ, ఈ చీర ఎక్కడ, ఎటు వెళ్ళిపోయారని వాళ్ళు క్వశ్చన్ చేస్తారని వాళ్ళు తెలియకుండా ఎన్ని సినిమాలకి ఎన్ని షాపింగ్లకి వెళ్ళిపోయే వాళ్ళము. అసలు ఆ రోజులు మాత్రం చాలా చాలా అనుభూతులండి అసలు, చాలా అసలు.
బాగుంది, కానీ బాగా గుర్తు పెట్టుకున్నావు, నాకుండా నీకే బాగా గుర్తున్నావు.
అదే కదా. అన్నయ్య గారు మా లక్ష్మి వాళ్ళ హస్బెండ్ అన్నయ్య గారు అండి.
మరి
విలేజ్. నాతో పాటు మా మరిది గారు కూడా వచ్చారు. ఆయన రైల్వేలో చేస్తాడు.
ఏంటి రేవతి, ఎలా ఉన్నావు? ఏంటి మీ మనవడు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా?
బాగున్నాం బాగున్నాం.
పిల్లలంతా?
ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, ఇద్దరు మీ నాన్నమ్మలు అమ్మమ్మలం కూడా అయిపోయామండి. తనకేమో ఒక మనవడ, ఇద్దరు మనవడులు ఒక మనవరాలు, నాకైతే ముగ్గురు మనవళ్ళు, ఇద్దరు అమ్మమ్మలు నానమ్మలు అయిపోయినా. చూసారా స్వీట్ 16 లాగా ఎట్లున్నాము. దీనికి కారణం ఏంటో నేను చెప్పనా? ఎప్పుడు కూడా హ్యాపీగా సంతోషంగా నవ్వుతూ ఉన్నాం అనుకోండి, ఆరోగ్యం ఆటోమేటిక్గా వస్తుందండి. అందుకే ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడు హ్యాపీగా ఉండండి, అందరినీ నవ్వుతా నవ్విస్తా ఉండండి, అది ఆటోమేటిక్గా ఆరోగ్యం దానంతట అదే ఉంటదండి.
డాక్టర్ దగ్గరకు కూడా వెళ్ళ.
డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కర్లేదు కదా. చూసారా వీళ్ళ కిచెన్ ఇది ఎంత బాగుందో కిచెన్. దేవుడికి అది బాగుంది కదా. దేవుడికి అంటే మహిళల సామ్రాజ్యం ఫస్ట్ కిచెనే కదా. కాదు, మహిళల సామ్రాజ్యం ఫస్ట్ కిచెనే. అసలు దేవుడికి చాలా బాగుందండి. దేవుడికి చిన్న బాక్స్ ఇచ్చారు. కిచెన్ చూసారా ఎంత నీట్గా ఉందో కిచెన్ అయితే. మొదటి నుంచి మా ఫ్రెండ్ నీట్గా ఉంచుకుంటది ఇల్లు, నాకంటే ఎక్కువ నీట్గా ఉంచుకుంటది, చక్కగా సర్ది పెట్టుకుంటది అన్ని. ఇది హాల్కి అటాచ్ టాయిలెట్. ఇది బెడ్రూమ్. చూసారా ఎంత బాగుందో బెడ్రూమ్, చక్కగా నీట్గా అన్ని నీట్గా పెట్టించుకుంటది. చూసారా ఇంకో బెడ్రూమ్ ఎంత బాగుందో. మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఈ అమ్మాయి.
చక్కగా. ఇగో బెడ్రూమ్ లోంచి డోరు బాగుంది కదా. ఇది ఒక బాల్కనీ, భలే ఉందండి ఇల్లు మాత్రం బాగుంది. గ్రేటర్ కమ్యూనిటీలో
పామ్కో అపార్ట్మెంట్.
పామ్కో అపార్ట్మెంట్స్ అంట. ఇగో ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్. నీ పేరమ్మా?
ఈ అమ్మాయి పైన ఉంటది.
సునీత. ఇప్పుడు తను వీళ్ళ ఇంటి పైన ఉంటది, నేను మేమిద్దరం దూరం అయిపోయాం. ఎట్లా అంటారా, మాదొక ఏరియా hyderabad లో, తనదొక ఏరియా.
చిన్న friend, small friend, big friend, small.
అది ఇక్కడికి వచ్చాక తన ఫ్రెండ్ తను అన్ని చెప్తుంటది నాకు చాలా హెల్పింగ్ గా ఉంటది, మేము అన్నిటి కలిసి షాపింగ్ కి షికారుకి అట్లా వెళ్తా ఉంటాము అని చెప్తుంటది. ఎక్కడైనా మనం ఎక్కడెక్కడి నుంచో వస్తాం కదండి, మన ఫ్రెండ్స్ తో కలిసి ఉంటే అదొక హ్యాపీగా ఉంటది. ఓకే, మరి లక్ష్మి ఇక్కడ ఎలా ఉంది మరి వాతావరణం బాగానే ఉందా నీకు?
బాగుంది ఇక్కడ, బాగుంది. మేము అంటే అన్ని దగ్గర షాపింగ్ మాల్స్ అన్ని దగ్గర బాగున్నాయి.
మంచి
అక్కడ కొంటే ఇక్కడ బాగుంది.
రోడ్డు మీద ఇల్లు కదండి, చక్కగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
అంటే
ఇక్కడ మెయిన్ ఏంటంటే సెక్యూరిటీ చాలా బాగుందండి అపార్ట్మెంట్ లో. మేము వచ్చేటప్పుడు కూడా మంచిగా మాతో అడ్రస్ ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి, మా ఫోన్ నెంబరు అన్ని వాళ్ళు రాసుకున్నారు బుక్ లో, మంచిగా నోట్ చేసుకొని పంపించారు. ఇది నాకు మెయిన్ నచ్చిందండి, ఎందుకంటే సెక్యూరిటీ ఎక్కడికి వెళ్ళాం అనేది కాదు, సిటీలో ఎక్కడున్నా కూడా మనకు సెక్యూరిటీ ఉండాలి. ఆ సెక్యూరిటీ మాత్రం ఈ అపార్ట్మెంట్ లో బాగానే ఉంది.
ఇప్పుడు ఇండివిజువల్ అనుకో, చిన్న చిన్న పిల్లలు అప్పటి నుంచి అదైతే పర్వాలేదు, ఓకే. కానీ ఇప్పుడైతే మాత్రం వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే మాత్రం ఇది కంపల్సరీ, కమ్యూనిటీ బాగుంటది,
అది ఇద్దరు మిగులుతాం చూసారా, పిల్లలు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయి వాళ్ళు సెటిల్ అయిన తర్వాత ఇద్దరమే మిగులుతాం కదా.
భయం ఉండదు.
అలాంటప్పుడు మాత్రం మనకంటూ ఒక సెక్యూరిటీగా ఉండాలి అంటే ఇలాంటివి బాగానే ఉంటాయి.
కానీ ఇక్కడ ఈ అపార్ట్మెంట్ ఏ ప్రాబ్లం కూడా లేదు, బాగుంది.
అది బాగుంది అపార్ట్మెంట్ మంచిగా.
వాటర్ ప్రాబ్లం లేదు, అన్ని బాగున్నాయి. మెయింటెనెన్స్ కూడా.
తను మా లక్ష్మి ఫ్రెండ్, తను కూడా మంచి హెల్పింగ్ నేచర్.
ఈ అమ్మాయి కూడా హెల్పింగ్ నేచర్ నాకు.
ఎక్కడికి వెళ్ళినా నాకు ఎప్పుడు చేసినా రేవతి నువ్వు లేని నోటు తను తీరుస్తుందని చెప్తుంది ఎప్పుడు నువ్వు. <laughs> అట్లా ఎక్కడెక్కడి నుంచో మనం ఒక దగ్గరికి వస్తాం, మనం అందరితో కలిసిమెలిసి ఉండాలి.
వాళ్ళు పైన ఉంటారు, 6th floor లో ఉంటారు.
ఇది మాట్లాడమ్మా.
నువ్వేదన్నా చెప్పుకోండి,
మీరు మాట్లాడు, మీరు పిల్లల గురించి మీరు మాట్లాడు.
మా పిల్లలు అయితే సెటిల్ అయిపోయారు. లక్ష్మి కూతురు అయితే అమెరికాలో సెటిల్ అయిపోయింది.
నువ్వు అడుగు, తనకు నువ్వు అడుగు.
పిల్లలు
బాబేమో దుబాయ్ లో సెటిల్ అయ్యాడు. ఇక నా పిల్లల, నా కూతురు ఢిల్లీలో సెటిల్ అయింది.
మా అమ్మాయి సునీత,
మా బాబేమో రైల్వేలో వాడు సెటిల్ అయ్యాడు. ఇద్దరం ఫ్రీ అయ్యాం ఇప్పుడు.
రేవతి, సునీత,
ఇప్పుడు తన పేరు సునీత. చెప్పురా తల్లి నీ గురించి <laughs> చెప్పు.
ఏం చెప్పాలి?
మీ పిల్లలు
మీకు ఇద్దరు పిల్లలు కదా, పిల్లలు ఏం చదువుతున్నారు మీ పిల్లలు?
పాప ఇప్పుడు 9th class, బాబు 7th class.
అదే
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
అతను ఇన్సూరెన్స్ డిపార్ట్మెంట్.
నాకు ఇప్పుడు అంటే మాటల్లో పరిచయమే గాని ముఖాముఖి ఇద్దరం చూసుకోలేదు, ఇప్పుడు చూసుకున్నాము అందుకని.
అదే.
కానీ మంచి ఫ్రెండ్ దొరికింది. మా ఫ్రెండ్ అయితే హ్యాపీ. ఎక్కడున్నా కూడా మనకి ఇట్లా ఫ్రెండ్స్ తోటి ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలి కదా. ఓకే అండి, ఓకే, thank you.
Friends ఉండాలి.
బాయ్ చెప్పండి.
Bye bye.
Bye bye. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీరు కూడా ఎప్పుడు కూడా మన ఫ్యామిలీ దగ్గర లేదని ఎవరు బాధపడొద్దు. మన చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళే మన కుటుంబం అనుకోవాలి.
అంటే
వాళ్ళతో మనం ఎప్పుడు ఫ్రెండ్షిప్ గా ఉండాలి. ఇది వాళ్ళే, మనం ఎక్కడుంటే వాళ్ళే మన కుటుంబం అనుకోవాలండి.
అది అర్థం చేసుకుంటే చాలు.
ఫ్రెండ్స్ ని మంచిగా, ఫ్రెండ్స్ మంచి ఫ్రెండ్స్ ఉంటే అంతకు మించింది ఇంకా లేదు. ఓకే అండి, okay okay, thank you,
subscribe చేయండి.
అర్థం
Bye bye.
bye.
చేసుకుని ఉమ్మడి కుటుంబంలాగా ఉండాలి.